హలో అండి అందరికీ. ఈరోజైతే మనం ఈ వీడియోలో నా సండే రొటీన్ ఎలా ఉంటుందో మీకు చూపించాలనుకుంటున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. వర్కింగ్ ఉమెన్స్ అందరూ సండే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా చాలా హడావిడిగా ఉంటాము. సండే వస్తే కొద్దిగా ఖాళీగా స్లోగా వర్క్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఏమన్నా పెండింగ్ వర్క్స్ ఉంటే కూడా చేసుకోవచ్చు అని ఒక ఆశతో సండే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటామండి. మామూలుగా ఆడవాళ్ళకి ఎంత చేసినా తరగని పని ఉంటుందండి ఇంట్లో అయితే. అలాంటిది ఇంట్లో బయట రెండు దగ్గరలా మేనేజ్ చేయడం అనేది అంత ఈజీ కాదు కదా. అలాంటిది మన లేడీసు ముఖంలో చిరునవ్వు పెట్టుకొని, ఒక చిన్న చిరునవ్వు పెట్టుకొని ఎంతటి పనైనా కానీ అలా ఈజీగా చేసేస్తూ ఉంటామండి. మనము పని ఎప్పుడు కష్టము అని ఎప్పుడు తెలుస్తుందంటే అప్పుడు మనము అక్కడ చేసే పని మనకి కాదు, అది మనం వేరే వాళ్ళకి చేస్తున్నాము అన్నప్పుడు మాత్రమే మనకి పని కష్టం అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం మన ఫ్యామిలీ అనుకుంటామో అప్పటికి మనకి ఎంత పని చేశా కానీ అది ఆ పని మనకి కష్టం అని అనిపించదు. సండే కదండి, చాలా నిదానంగా లేచానండి. మామూలుగా అయితే 5:30కి కానీ లేదా 5:45 కానీ అలా లేస్తూ ఉంటానన్నమాట. ఈరోజు సండే కాబట్టి నేను 6:30కి అలా లేచానండి. ప్రతి సండే కూడా 6:30 7కి అనమాట. సండే అనే కాదు, ఏదన్నా హాలిడే ఉంది అంటే కొద్దిగా లేటుగానే లేస్తానండి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళబల, నాకు హాలిడే ఉంటే ఖచ్చితంగా పిల్లలకు కూడా హాలిడేనే ఉంటుంది కాబట్టి ఇంకా లంచ్ బాక్స్లు ఏమి రెడీ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి చాలా నెమ్మదిగా లేచుకొని హడావిడిగా ఏమి లేకుండా స్లోగా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటానండి. ముందుగా అయితే నేను లేచినప్పుడు ప్రతిరోజు కూడా నా రొటీన్లో ఒక పార్ట్ అండి, బయట చెట్లన్నిటికీ కూడా నీళ్లు పట్టేసి బయట ముగ్గు పెట్టేసుకోవడం అనేది నా రొటీన్ అనమాట. ఆ తర్వాత ఇంకా అక్కడ బయట పనులన్నీ చూసుకొని వచ్చిన తర్వాత పాలు కాంచేసి పిల్లలకి నాకు మా హస్బెండ్కి అయితే టీ పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లల్ని మా హస్బెండ్ని లేపి పిల్లలకి పాలు ఇచ్చి మా హస్బెండ్కి కూడా టీ ఇచ్చి నేను కూడా టీ అయితే తాగానండి. మామూలుగా ఈ మధ్యలో ఎక్కువ కాఫీ టీకి అలవాటు అయిపోతున్నానండి, కొద్దిగా చేంజ్ అవ్వాలి. ఇంకా పాపకి 2 డేస్ అయిపోయిందండి ఆయిల్ పెట్టి, ఇంకా అందుకోసం అయితే పాపకి ఆయిల్ పెడుతున్నాను అనమాట. మామూలుగా పాపకి ఆయిల్ పెట్టుకోవడం అంటే అసలు ఇష్టం ఉండట్లేదన్నమాట. నాకైతే మా అమ్మ ప్రతిరోజు కూడా ఆయిల్ పెట్టేసేదండి చిన్నప్పుడు. వీక్లీ వన్స్ మాత్రమే హెడ్ బాత్ అనమాట. ఇప్పుడు నాకు కూడా డైలీ హెడ్ బాత్ అయిపోతూ ఉంది. ఇంకా పాపకి day by day head bath చేపిస్తానండి. ఈరోజు ఆయిల్ పెడితే రేపు హెడ్ బాత్ అనమాట. అలాగా అది కూడా వద్దంటా ఉంది పాప ఆయిల్. ఇంకా నేను గట్టిగా అరిచి పాపకైతే ఆయిల్ పెట్టానండి.
ఇంకా ఈరోజు సండే కాబట్టి బాబు మా హస్బెండ్ అయితే సైక్లింగ్కి వెళ్తున్నారనమాట. మామూలుగా కూడా పాప వెళ్తుంది. ఈరోజు పాప నేను రాను, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పింది. ఇంకా అందుకోసం పాప ఇంట్లోనే ఆడుకుంటుంది. వాళ్ళిద్దరు అయితే సైక్లింగ్కి వెళ్ళారు. ఇంకా నేను వాళ్ళిద్దరిని అలా పంపించేసి నేనైతే టిఫిన్కి రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు ఆనియన్ దోశ, కారం దోశ చేసుకోవాలనుకుంటున్నాం అనమాట. అందుకోసం అనేసి కారం అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే ఈరోజు చేయలేదండి. కారంతోనే కొద్దిగా స్పైసీ తక్కువ, ఎక్కువ టమోటాలు వేసి కారం చేశాను అనమాట. ఇదే కారంతోనే దోశలన్నీ తినేద్దామనేసి ఇట చేసుకున్నాను. మామూలుగా అయితే రోజు చట్నీ కారం అలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు సండే కదా, కొద్ది కొద్దిగా పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే కొద్దిగా టైం మిగులుతుంది, కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చు అని ఒక ఆశతో ఇలా చేశానండి ఈరోజు అయితే. ఇంకా రాత్రి కడిగి పెట్టుకున్న గిన్నెలన్నీ కూడా శుభ్రంగా ఆరిపోయాయండి. కొన్ని వాటన్నిటిని కూడా సర్దేసుకున్నాను. కొన్ని స్నాక్స్ బాక్స్, బాటిల్స్ కొద్దిగా తడిగా ఉంటే అవన్నిటిని కూడా ఓపెన్ చేసి పెట్టేశాను అనమాట. అలాగే ఇంకా నేను ఆ పనులన్నీ చేసుకునే లోపల మా బాబు మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. బాబుకి మా హస్బెండ్కి చెమటలు కారిపోతున్నాయన్నమాట. ఇంకా ఇద్దరు కూడా వస్తానే నీళ్ళు తాగారండి. మా బాబుకి నవ్వు వస్తూ ఉంది. నేను వీడియో తీస్తుంటే నాకు ఇప్పుడే నీళ్ళు దాహంగా ఉంది, నువ్వు వీడియో తీస్తున్నావా అంటున్నాడు అనమాట నన్ను. ఇంకా ఇద్దరు కూడా వాటర్ తాగేసి ఇంకా బెడ్రూమ్లోకి వచ్చారండి. అయినా సైలెంట్గా ఉంటారా? ఉండరండి. చూడండి ఎలా ఆడుకుంటున్నారో వాళ్ళ డాడీని. మామూలుగా కూడా ఇదే పని అండి. వాళ్ళ డాడీ వర్క్ చేసుకుంటూ ఉంటే కూడా ఇలాగా ఫేషియల్ చేస్తామని, ఫేస్ మసాజ్ చేస్తాము, కటింగ్ చేస్తామని అలా టార్చర్ పెట్టేస్తారు మా హస్బెండ్ అయితే. పాపము చూడండి అలసిపోయి ఎలా కూర్చున్నాడు, అయినా కూడా వదలట్లేదు చూడండి. ఫేస్ మసాజ్ చేస్తున్నాడంట చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా పాప వచ్చి నేను కటింగ్ చేస్తాను డాడీ అంటా ఉంది. సరే వాళ్ళ డాడీ ఎవరికి ఏం కావాలో అది చేసుకోండి అని అలా పడుకునేసాడు అనమాట. ఇంకైతే ఇద్దరు చూడండి ఎలా ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఆటలన్నీ అయిపోయిన తర్వాత బ్రష్ చేసుకున్నారండి పిల్లలిద్దరు కూడా బ్రష్ చేసుకున్నారు. ఇంకా ఆ లోపల పాప డాడీ ఈరోజు దోశ నేను వేస్తానని చెప్పింది. వాళ్ళ డాడీ పాపకి దోశ ఎలా వేయాలో నేర్పిస్తున్నాడు అనమాట. నేను వండుకొని వేయాల్సినప్పుడు వేద్దులేమ్మా, ఇప్పుడు నీకు ఈ పనులన్నీ అవసరం లేదని చెప్తున్నానండి పాపకైతే. ఎప్పుడు ఎలాగైతే ఏమి చేయాల్సినప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలి, తప్పదు కదా, ఇప్పటి నుంచి ఎందుకు చేయడం అని నా ఉద్దేశము. ఇంకైతే ఈరోజు మా హస్బెండ్ కూడా కొంచెం ఫ్రీగానే ఉన్నారు సండే కాబట్టి. ఇంకా దోశలు అయితే తనే వేస్తున్నారండి నాకు పిల్లలకి కూడా. నైట్ అన్నం కూడా కొద్దిగా మిగిలిపోయిందండి. ఇంకా అన్నాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను తినేస్తానని చెప్పాను. మా హస్బెండ్ అనుకొని నువ్వు తినద్దులే, నేనే పెరిగేసుకొని నేనే తినేస్తాను, మీకు దోశలు వేసిస్తానని చెప్పి మాకైతే దోశలు చేసి ఇచ్చారండి. మా హస్బెండ్ అయితే రాత్రి మిగిలిన అన్నంని పెరిగేసుకొని తినేశారనమాట. ముందుగా అయితే పిల్లలిద్దరికీ కూడా ఇలాగా కొద్దిగా కారం వేసి ఇలాగా ఆనియన్స్ వేసి వాళ్ళకి కొంచెం స్పైసీ తక్కువగా వాళ్ళకి దోశ చేసి ఇచ్చారనమాట. ఇంకా పిల్లలకి అయిపోయిన తర్వాత ఇంకా నాకు చేసి ఇచ్చారండి. ఇంకా పిల్లలిద్దరు కూడా సండే కదా ఓపిక్గా వాళ్ళు స్లోగా తింటారని వాళ్ళకే పెట్టించేసాను అనమాట. నేను పెట్టుకుంటా, ఇంకా వాళ్ళిద్దరు తింటున్నారు. ఇంకా నేనైతే నాకు 2 దోశలు వేసి ఇచ్చారండి. ఇంకా నేనైతే తింటున్నాను అనమాట. తింటా ఉండు మళ్ళీ వేస్తానన్నారు, నాకు చాలు 2 దోశలు అని చెప్పాను. ఇంకైతే ఇంకా దోశలు వేసేసి ఇంకా మా హస్బెండ్ కూడా తినేసారండి. ఇంకా అందరం కూడా అలా కాసేపు కూర్చున్నాము. ఇంకా బాబు పాప ఆడుకుంటున్నారనమాట. ఇంత లోపల మా హస్బెండ్ వెళ్ళి చికెన్ మటన్ తీసుకొని వచ్చారండి. మటన్ కొద్దిగానే 250 గ్రామ్స్ తీసుకొని వచ్చారనమాట. జస్ట్ గ్రేవీ లాగా చేయమని చెప్పారు. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము, అందుకోసం అనేసి మటన్ గ్రేవీ లాగా చేయమని కొద్దిగా తెచ్చారు 250 గ్రామ్స్. ఇంకైతే నేను ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ చేయడం కోసం అయితే ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నానండి. ముందుగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకునేదే లేట్ అండి దమ్ బిర్యానీ చేయడానికి. అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది అనమాట. ముందుగా అయితే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని ఈ మసాలాలంతా బాగా కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఏమి ఫ్రిడ్జ్లో అలా ఏం పెట్టనండి, ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట ఒక 30 మినిట్స్ అలాగా. ఆ 30 మినిట్స్ లోపల ఇలాగ ఎసురు బాగా కాగనిచ్చుకొని అందులోనే స్పైసెస్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని రైస్ని 70% ఉడికించుకుంటానండి. ఉడికించుకొని ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లో ఈ రైస్ని మొత్తానికే వేసేసుకొని ఒక 25 మినిట్స్ దమ్ పెట్టేస్తాను అనమాట. చిన్న మంట మీద, అంటే సిమ్లో పెట్టేసుకొని 25 మినిట్స్ దమ్ పెట్టేసుకున్నట్లయితే మనకి రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. నేను ఫస్ట్ నేర్చుకునిందే దమ్ బిర్యానీ అండి. అందుకోసం నేను పలావ్ టైప్లో చాలా తక్కువ చేస్తానన్నమాట. చికెన్ కానీ మటన్ కానీ దమ్ బిర్యానీయే నాకు చేయడం కూడా తెలుసు. అందుకోసం అనేసి ఎక్కువ చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ అలా చేస్తాను. పలావ్ టైప్లో కూడా చేస్తానండి, బాగా వస్తుంది. కానీ రేరు, ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగా దమ్ పెట్టేసుకొని 25 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని, మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే ఓపెన్ చేయకుండా 20 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసుకున్నట్లయితే బాగుంటుందండి రైస్ కూడా. ఇంకా నేను పక్కనే మటన్ కర్రీ కూడా చేసేసుకున్నాను. ఇంకా పెరుగు పచ్చడి చేసుకున్నానండి. ఇంకా నేను 20 మినిట్స్ తర్వాత ఇలాగా ఓపెన్ చేసి దీనిని ఈ పాత్ర నుంచి వేరే పాత్రలోకి మనము బిర్యానీని అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే, మనం ఇలాగే గరిటతో కలపడం వల్ల ఏమవుతుందంటే రైస్ మొత్తం విరిగిపోతుందండి. అందుకోసం రైస్ మనకి విరగకుండా ఉండాలి అంటే ఈ పాత్రల నుంచి వేరే పాత్రలోకి మనము ఇలాగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి కింద నుంచి గరిటతో ఒక్కసారి ఇలా అనుకుంటే మొత్తం కూడా రైస్ చికెన్ బాగా కలిసిపోతుందండి. చాలా బాగుంటుందన్నమాట. అసలు ఆ రైస్కి రైస్కి కూడా టచ్ అవ్వకుండా అది విరగకుండా చాలా బాగా వచ్చిందండి. చూడండి, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా బిర్యానీ చాలా బాగా వచ్చిందనేసి. బిర్యానీ రెసిపీ మీకు కావాలంటే మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి ఆ వీడియోని కూడా. సాటర్డే ఈవినింగ్ అయితే వెజిటేబుల్స్ కోసం అని రేణిగుంట సంతకి వెళ్ళామండి. ఇంకా అక్కడ కొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వాటన్నిటిని కూడా ఇలాగా సపరేట్ చేసి పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.